హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా? అందరికి గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నేనైతే బాగున్నా, మీరైతే బాగున్నారా? ఒకసారి నా బ్యాక్ సైడ్ చూడండి. ఇదైతే కోట. నేనైతే ఇప్పుడు కాలేజ్ అంట, పాలిటెక్నిక్ కాలేజ్. ఆ పక్కన అయితే కోట ఉంది. అది అలా ఇంద్ర సినిమా తీసిర్రు ఫ్రెండ్స్, ఇంద్ర సినిమా తీసిర్రు. ఇప్పుడైతే లోపలికి నేను వెళ్ళాను. నెక్స్ట్ టైం వెళ్ళి అదంతా మీకు అదంతా చూపిస్తా. ఇప్పుడైతే సాయంత్రం అయింది, పాపకు ఫీవర్ వచ్చిందని మేము వచ్చి జస్ట్ ఇలా చూపిస్తున్నా అంతే. అదైతే లోపలికి వెళ్ళి క్లియర్గా ఇంకొకసారి నెక్స్ట్ టైం, రేపన్నా ఎల్లుండన్నా నెక్స్ట్ టైం చూపిస్తా. ఇదంతా చూడండి ఫ్రెండ్స్, అలా ఇంద్ర సినిమా చిరంజీవి గారు తీసినారు. ఇక్కడ సైడ్ చూడండి ఫ్రెండ్స్, శివాజీ బొమ్మ.
కాదు.
ఇదైతే శివాజీ బొమ్మ ఫ్రెండ్స్. ఇదైతే పాలిటెక్నిక్ కాలేజ్. ఇదైతే కోట కానీ ఇదైతే దీనైతే పాలిటెక్నిక్ కాలేజ్ గా యూజ్ చేసుకుంటున్నారు అందరూ. ఒకసారి
క్లియర్గా అనిపిస్తుంది అది. ఓకే.
కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కోట. రేపన్నా ఎల్లుండన్నా అందులోకి పోయి అయితే చూపిస్తా, ప్రతి ఒక్కటి అయితే చూపిస్తాను నేను. ఇప్పుడైతే చూపెట్టలేను, పాప ఉంది. దాంట్లోకి పోయి అయితే దాని వెనకాల కూడా బాగుందంట ఫ్రెండ్స్, అదైతే మనకు తెలియదు, దాన్ని కూడా చూపిస్తా నేను. ఇప్పుడైతే ఈవినింగ్ అయింది, నేనైతే వెళ్ళలేను. ఈ లొకేషన్ అంతా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది బాగుంది. పిల్లలు చదువుకోమనేసి ఇట్లా చేసిర్రు, చెట్ల కింద చేసిర్రు ఫ్రెండ్స్ అన్ని చదువుకోమని వేస్తే. పిల్లలు చూడండి ఎంత చేసిర్రు చెట్ల కింద కూడా. ఇదంతా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది.
పిచ్చి
ఓకే ఫ్రెండ్స్, అక్కడికైతే వెళ్దాం గ్రౌండ్. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మన వనపర్తి ప్లాన్ ఫ్రెండ్స్. ఇదైతే పార్కింగ్. లోపలికి పోవాలంటే ఇంతకు ముందు మేము వెళ్ళినాం కానీ ఇప్పుడైతే లాక్ వేసిర్రు, ఇప్పుడైతే లాక్ వేసిర్రు, లోపలికి పోనీకి రాదు. అది లాక్ తీసిరేమో, నేను పాపని తీసుకొని పోదాం అనుకున్నా కానీ ఇప్పుడైతే లేదు ఫ్రెండ్స్.
నాకు చచ్చిపోతుంది ఉంటే.
తాళం వేసిర్రు, తాళం తీస్తే బాగుంటుండే. నేను లోపలికి పోయి మొత్తం చూపిస్తున్నా కానీ లోపల తాళం వేసిర్రు, తాళం వేసిర్రు కాబట్టి నేను చూపించలేకపోతున్నా. జస్ట్ ఇంతవరకు
అన్న కొంచెం జరగను. Okay.
Okay friends, bye friends. మేమైతే వాన వస్తుంది, పాపని తీసుకొని ఇంటికి అయితే వెళ్తున్నాం. వాతావరణం చాలా కూల్గా ఉంది, ఇంటికైతే వెళ్తున్నాం. మరి రేపటి మరొక వీడియోలో మంచి వీడియోతో మీ ముందుంటా. అందరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరికి బాయ్ ఫ్రెండ్స్, బాయ్.